ఈ మధ్యకాలంలో విమాన ప్రయాణం అంటేనే భయపడుతున్నారు. నాకు తెలిసి ఇంకా విమాన ప్రయాణాలు కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయేమో. ఆ లెక్క ఏమన్నా, సర్వే ఏమన్నా ఎవరైనా బయట పెడితే ఆ ఎయిర్ ఇండియా అర్థం అవుతుంది. ఒకప్పుడు అంటే అహ్మదాబాద్ విమాన ప్రయాణ ఘటన జరగక ముందు ఎలా ప్రయాణించారు, రోజుకి ఎంతమంది ప్రయాణికులు ప్రయాణించారు, తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఎందుకంటే తాజాగా ఇప్పటికే రోజు ఒక వరుస విమాన ప్రమాదాలు అయితే చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా జైపూర్ దగ్గర ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక లోపాల పరంపర కొనసాగుతుందని చెప్పాలి. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు జైపూర్ నుంచి ముంబై బయలుదేరిన విమానం కొన్ని నిమిషాల వ్యవధిలోనే వెనక్కి వచ్చేసిందట. టేకాఫ్ అయిన పద్దెనిమిది నిమిషాల లోపే అందులో సాంకేతిక లోపాన్ని పైలట్లు గుర్తించడంతో తిరిగి జైపూర్కి అయితే మళ్లించేశారు. Airline tracking website flight radar పేర్కొంది ఈ అంశాన్ని. ఇటీవల కాలంలో ఎయిర్ ఇండియా విమానాల్లో తరచూ సమస్యలు చోటు చేసుకుంటున్న విషయం ఇప్పటికే ఆందోళన కలిగిస్తుంది ప్రయాణికుల్ని. అయితే ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి నాటికి ఐదు విమానయాన సంస్థలు మొత్తం నూట ఎనభై మూడు సాంకేతిక సమస్యలను నమోదు చేశాయి అనేది పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ జాబితాలో అత్యధికంగా ఎయిర్ ఇండియా గ్రూపుకి చెందినవే ఎనభై ఐదు విమానాలు ఉన్నాయట. అంటే ఈ మధ్యన కొన్ని కొన్ని కూలిపోతున్నాయి, కొన్ని కొన్ని అగ్ని ప్రమాదాలకు గురవుతున్నాయి, కొన్ని కొన్ని ముందే సాంకేతిక లోపాలను గుర్తించి మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. మొన్న ఢిల్లీలో కూడా అలాగే జరిగింది ఒక విమానం, మొన్న తిరుపతిలో కూడా ఒక విమానం అలాగే జరిగింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన విమానం మళ్ళీ తిరుపతి తిరిగి వచ్చేసింది. ఇప్పుడు కూడా తాజాగా ఇక్కడ కూడా అదే జరిగింది. జైపూర్లో టేకాఫ్ అయిన, జైపూర్ నుంచి ముంబై వెళ్లాల్సిన విమానం అంటే ఇది ఎయిర్ ఇండియా విమానం, టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే లోపం గుర్తించారు, ఇమీడియట్గా వెనక్కి తీసుకొచ్చేశారు. ఒక రకంగా ఇది మంచిదే, ప్రయాణికులైతే సేఫ్గా మళ్ళీ వాళ్ళు వాళ్ళ ప్రాణాలు వాళ్ళు దక్కించుకున్నారు. ఏమన్నా తేడా వస్తే మళ్ళీ ఒక ఘోరమైన వార్త వినాల్సి వచ్చేది. ఏది ఏమైనా ఎందుకు విమానాల్లో తరచూ ఇలాంటివి జరుగుతున్నాయి, ఎందుకు సాంకేతిక లోపాలు వస్తున్నాయి అనేది ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసుకోకపోతే ప్రజలు ప్రాణాలతో చెలగాట వాడుతున్నట్టు అవుతుంది.